ఆర్సీటీవీ న్యూస్కు స్వాగతం. నా పేరు కేశవ.
నా పేరు మణుగూరు బాబూజీ. నా పేరు మణుగూరు బాబూజీ, గిరిజన విద్యార్థి సంఘం డివిజన్ అధ్యక్షుల్ని, అల్లూరి జిల్లా పాడేరు. మరి ఈరోజు పెదబయలు మండలం జామిగూడ పంచాయతీలో ఉన్నటువంటి తారాబు గ్రామానికి గిరిజన విద్యార్థి సంఘం సందర్శించడం జరిగింది. మరి ఈ పర్యటనలో భాగంగా ఈ తారాబు గ్రామంలో పూర్తిగా మౌలిక సదుపాయాలకు దూరంగా, అభివృద్ధికి దూరంగా ఉందని తెలుస్తుంది. మరి దీనికి కారణం ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని ఈరోజు మాకు అర్థమైంది. ఎందుకంటే మరి ఇక్కడ మనకు రోడ్డు కూడా సదుపాయం పూర్తిగా లేదు, తారు రోడ్డు లేదు, అలాగని చెప్పేసి మా మామూలుగా మనుషులు తిరగడానికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ జనాభా ఎనభై కుటుంబాలు ఉన్నప్పటికీ సుమారుగా ఒక ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నప్పటికీ ఇక్కడ స్కూల్స్ కూడా సరైన లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు నాడు నేడు అని చెప్పేసి ఆ బిల్డింగ్ సగంలోనే ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. మరి నాడు నేడు పూర్తిగా ఎక్కడ కూడా ఈ గ్రా మారుమూల గ్రామాల్లో పూర్తి స్థాయిగా బిల్డింగ్లు కట్టాలన్నటువంటి పరిస్థితి ఉంది. మరి మండలంలో ఎంఈఓ టూ చేతులు ఉండేటువంటి ఈ నాడు నేడు అభివృద్ధి పనుల్ని పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం మనం గుర్తిస్తూ ఉంది. మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కొత్త బిల్డింగ్ కూడా ఈ నాడు నేడు భాగంలోనే ఈరోజు నిర్మించి పూర్తిగా బిల్లులన్నీ మార్చుకుని కూడా సగంలోనే వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. మరి దయచేసి ప్రభుత్వాలు దీనిపైన పునరాలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు మారుమూల గ్రామాల్లో సెల్ టవర్లు వేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏం చేస్తున్నారు, ఏం పండిస్తున్నారు అంటే దీనిపైన ఆరా తీస్తున్నటువంటి శ్రద్ధ ఈరోజు మారుమూలంలో ఉండేటువంటి ఆ రోడ్లు కానీ, ఆ స్కూల్ బిల్డింగ్ కానీ, అంగన్వాడీ బిల్డింగ్ కానీ, మరి ప్రజలకి ఆ నిత్యావసరం ఏం ఉపయోగపడుతున్నటువంటి బ్రిడ్జిల పైన ఎందుకు శ్రద్ధ చూపించట్లేదని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎందుకంటే అభివృద్ధి అంటే ఎప్పుడు ఈ సెల్ టవర్లు, సంక్షేమ సంక్షేమ పథకాలు ఏదో ఫ్రీగా ఇచ్చేస్తున్నామని కాదండి. ఇక్కడ ఉన్నటువంటి మౌలికంగా గ్రామ గ్రామ స్థాయిలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి సదుపాయాలు అందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పిల్లలు రేపటి పౌరులుగా ఉండేటువంటి ఆ పిల్లలకి ఈరోజు స్కూల్లో చదువుకున్నటువంటి ఒక పాఠశాల లేనటువంటి పరిస్థితి ఉంది. అంగన్వాడీ బిల్డింగ్.
నా పేరు వడలప్పనదొర. ప్రస్తుతం ఈ బ్రిడ్జి మూడు పంచాయతీలకు సంబంధించి ఇక్కడ ఆనుకొని ఉన్నది. గిన్నెలకోట, ఇంజేరు, రామగూడ పంచాయతీలో ఆనుకున్నాయి. ఎందుకంటే ఇది కట్ ఈ బ్రిడ్జి పూర్తి చేస్తే ఇక్కడ గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ, స్కూల్ కానీ వెళ్ళడం రాకపోకలకి బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది కాబట్టి ఇక్కడ ఆంధ్ర ఒరిస్సా నుండి ఇలా వచ్చి రా ఈ టూరిస్టులు రావడానికి వెళ్ళడానికి బాగుంటుంది. ఈ బ్రిడ్జి తక్ష తక్షణమే నిర్మించాలని మేము కోరుకుంటున్నాం.
వర్షాకాలం అయితే ఇబ్బంది మాకు. ఏ సంతకి వెళ్ళడానికి నాకు ఇబ్బందివే. మరి రోడ్డు కావాలి, మాకు బ్రిడ్జ్ కావాలి, మేము అది కోరుకున్నాం.
నా పేరు బుడిది మాధవరావు. నేను గిరిజన విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు జామగూడ పంచాయతీ తారాబు గ్రామంలో ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం సందర్శించడం జరిగింది. సందర్శించినటువంటి తరుణంలో ఈరోజు ప్రధానంగా గిన్నెలకోట, ఇంజేరు, జామగూడకు ప్రధానమైనటువంటి ఇక్కడ బ్రిడ్జి పూర్తి చేయాలండి. ఈ బ్రిడ్జి పూర్తి చేయకపోవడం వలన ఇది అనేక రకాలైనటువంటి ప్రజలు చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు.